కనమలూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా వరి ధాన్య నోట్ బిల్లు ప్రారంభమైంది దాదాపుగా ముదునూరు ఉప్పులూరు పెద్ద ఈ గ్రామాల నుంచి నాకు ఫోన్ చేయడం జరిగింది ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తూ ఉన్నాం వచ్చి అని చెప్పి నేను ఇక్కడ పెద్ద ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది ఈరోజు రైతులు పంట నూర్చిన వెంటనే కొనుగోలు చేసి మరి ప్రభుత్వం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతు అకౌంట్లలో డబ్బులు కూడా జమ చేయడం జరుగుతూ ఉంది గత ప్రభుత్వం చేసిన బాకీలు కూడా సుమారుగా పదిహేడు వందల కోట్ల రూపాయలు గత సంవత్సరం రైతులకు చెల్లించడం జరిగింది ఈ సంవత్సరం మొన్న వచ్చిన మెంతా తుఫాను వలన రైతాంగం తీవ్రంగా నష్టపోయారు ఇప్పుడే రైతులు కూడా తెలియజేస్తా ఉన్నా దిగుబడి తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మరి అధికారులు కూడా ఎక్కడైతే నష్టపోయారో అతని నమోదు చేసుకోవడం జరిగింది త్వరలోనే రైతాంగానికి నష్టపరిహారం కూడా అందజేయబడుతుంది ఈ ప్రభుత్వం మరి వచ్చిన దగ్గర నుంచి కూడా రైతులకి ఎక్కడా కూడా లోపం లేకుండా ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే గత సంవత్సరం అయితే ఇరవై నాలుగు గంటల్లో చెల్లించో ఈ సంవత్సరం నలభై ఎనిమిది గంటల్లో వారి అకౌంట్లో జమ చేయబడుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం